హాయ్ దోస్తానీస్,
ఈరోజు క్యారెట్ సాబుదానా పాయసం చేయబోతున్నాము.
ఈరోజు త్రీ ముగ్గురం ఫ్రెండ్స్ ఉన్నామండి ఇక్కడ. సో కొంచెం జోవియల్ టాక్తో మన రెసిపీ చూసేద్దాము. Okay, let's
okay,
okay.
start. First ఏం చేయాలి?
ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో గీ వేసుకొని
ఈ గీ నీకు తెలుసా సీమ? సుష్మిత వేసింది.
అవునా?
నెక్స్ట్
బాదాం క్యాషు వేయించుకోవాలి.
ఓకే. అరే కిస్మిస్లు లేవురా.
పచ్చి గ్రేప్స్ ఉన్నాయి, అవి వేసుకొని వేపుకుందాం.
ఓకే, గ్రేప్స్ వేసుకుందామా? ఓకే అయితే
ఒకసారి ట్రై చేద్దాం అవి ఎట్లుంటాయో.
ఓకే, గ్రేప్స్తో కిస్మిస్లు గ్రేప్స్తోనే వేస్తారు కదా.
అవును,
ఇది కలర్ చేంజ్ అవుతుంది ఇప్పుడు,
లైట్గా
అంటే వైట్ కలర్ వచ్చేస్తుంది అంతే. నెక్స్ట్ క్యారెట్ వేసేసినాం.
అదే ప్యాన్లో కొద్దిగా గీ వేసి క్యారెట్ వేయించుకోవాలి.
అదే గీలో క్యారెట్ వేసేసినాం. ఓకే, ఇప్పుడు ఎంతసేపు గోలాలి? కలర్ చేంజ్ అవుతుందా?
లేదు, పచ్చి వాసన పోవాలి.
అంతేనా? ఓకే, మాట్లాడండి సీమ గారు, ఈరోజు లేక లేక వచ్చారు మా ఇంటికి.
అవునా?
నెక్స్ట్ షుగర్ యాడ్ చేద్దాం.
ఇది కొంచెం హ్మ్. వేగిన తర్వాత కొంచెం దాంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి.
షుగర్ యాడ్ చేసుకుందాం.
మన టేస్ట్కి సరిపడా.
సరిపడా.
షాపింగ్కి వెళ్దామా సీమ?
వెళ్దాం వెళ్దాం. చాలా రోజులైంది కదా!
సు సుష్మిత వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం.
ఎప్పుడు వెళ్దాం అనుకుంటాం కానీ పోము కదా,
అవును,
ఏ ఈసారి తప్పదు.
తప్పదా? ఓకే
షుగర్ మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు పాలు యాడ్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఇది బాయిల్ అవ్వాలా?
కొద్దిగా బాయిల్ అవ్వాలి.
ఓకే, ఏం షాపింగ్ చేద్దాం?
బాయిల్ అయ్యాయి కదా, సాబుదానా యాడ్ చేసుకుందాం.
సాబ్దాన్. ఓకే, సాబ్దాన్ యాడ్ చేసి ఇది కూడా బాయిల్ అవ్వాలి కదా. ఓకే, మేము షాపింగ్ షాపింగ్ అనుకుంటున్నాం కానీ ఇప్పటివరకు షాపింగ్కి అయితే పోలేదు కదా.
ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
నెక్స్ట్ దగ్గర పడిందా? ఇప్పుడు ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనయ్యా.
చేసుకోవడమే.
ఓకే,
అవి
సో ఇప్పుడు బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాదంతో గార్నిష్ చేసేసుకొని కుమ్మేద్దామా?
ఎస్, కుమ్మేద్దాం.
సీమతో సీమ ఎప్పుడు ఎలా ఉందో చెప్పు సీమ, how is it?
కుమ్మేద్దాం.